మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమ నేత మరి శ్రీశైలం ముదిరాజు గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నాకు తెలంగాణ కావాలని చెప్పి కానిస్టేబుల్కు రాజీనామా చేసి మరి ఆనాడు జైళ్ళ పాలై, మరి నేను కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడి మరి నేనెందుకు గెలవద్దు, నేను కూడా ఎందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలకు కూడా నేను ఎందుకు సేవ చేయొద్దు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జైళ్ళ పాలై నేను ముందుండి కొట్లాడిన నాకు మరి ఓటు ఎందుకు వేయొద్దని చెప్పి మరి ఈ ఎమ్మెల్సీ నిలబడడం జరిగింది. అందులో భాగంగా ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచే మొట్టమొదటిగా నేను ఉద్యమం చేపట్టాలి మరి బీసీల తరపున అని ఇక్కడికి వచ్చిన మరి శ్రీశైలం అన్న గారికి మరొక్కసారి మా ముదిరాజ్ సంఘం సంక్షేమ సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలారా, మరి ఓసీలారా, వెనుకబడ్డ ఓసీలారా, మేము ఒకటే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మన ఒక బీసీ బిడ్డను గెలిపించుకుంటే మనకు ఎట్లా తెలంగాణ ఉద్యమంలో ఎట్లా ముందుండి కొట్లాడిండో ఇప్పుడు కూడా ముందుండి కొట్లాడతాడని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ కొంతమంది రాజకీయ ఉద్యోగం కోసం ఎమ్మెల్సీలుగా వస్తున్నారు, ఉన్న వాళ్ళు ఎమ్మెల్సీగా వస్తున్నారు. అదే మరి గరీబ్ అయినను ఒక లేని వాడిని గెలిపించుకుంటే మరి ఎట్లా ముందుండి నడిపిస్తాడో మనం అందరం ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఇలా ముదిరాజులు 28 లక్షల ముదిరాజులు కాదు, వాళ్ళతో ముదిరాజులతోని కూడా ప్రతి ఒక్క వాళ్ళని కూడా ప్రతి ఒక్క కులాన్ని కూడా కలుపుకపోయి మరి మాకు వెయ్యండి అని చెప్పి మన ముదిరాజు యువత కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా మరి మనం బీసీల అందరం, ఎస్సీల అందరం, ఎస్టీల అందరం, ఓసీల అందరం కలిసి మరి మన బిడ్డకు మనం ముందుండి మనం ఆయన గెలిపించుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముదిరాజు తలుచుకుంటే ఏది ఇది చేయలేదని కాదు, ఖచ్చితంగా మనం చేస్తాం. మనం ముందుండి ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి, మండలం నుంచి, గ్రామ స్థాయిలో కూడా మనం ఆయన ముందుండి మనం గెలిపించుకుందామని చెప్పి మా సిరిసిల్ల రాజన్న ముదిరాజ్ సంక్షేమ సంఘం తరపున మరొక్కసారి మరి ప్రెస్ మిత్రులకు కానీ, రాని వాళ్ళే ముదిరాలకు కానీ, మన బీసీలు ఎస్సీలకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు చేసి శ్రీశైలం వారికి ఓటేసి గెలిపించవలసిందిగా మా ఒక నేను జిల్లా అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు శ్రీశైలం ముదిరాజు గారు మాట్లాడే ముందు మా కీస నాగరాజు అడ్వకేట్ గారు ఒక విషయం మాట్లాడవలసిందిగా, మరి ఆయనకు మద్దతు తెలవలసిందిగా కోరుచున్నాను.